వక్ఫ్ సవరణ సవరణ చట్టం రేపిన మంటలతో పశ్చిమ బెంగాల్ అట్టుడుకుతోంది. రోజు రోజుకు హింస పెరుగుతోంది. జనం ఇబ్బందులు పడుతున్నా పొలిటికల్ పార్టీలు పట్టించుకోవడం లేదు. రాజకీయ లబ్ధి కోసం హింసతో పార్టీలు చలిమంటలు కాగుతున్నాయని విమర్శలు వస్తున్నాయి. వక్ఫ్ చట్ట సవరణ తర్వాత హింస చెలరేగే అవకాశం ఉందని నిఘా సంస్థలు హెచ్చరించినా పశ్చిమ బెంగాల్ పట్టించుకోలేదన్న వాదన వినిపిస్తోంది. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చిన వారే బెంగాల్లోని హిందువులపై దాడులు చేస్తున్నారని, వారి మాన ప్రాణాలు తీస్తున్నారని, ప్లాన్ ప్రకారమే హిందువులపై దాడులు చేస్తున్నారని బీజేపీ ఆరోపిస్తోంది. ముర్షిదాబాద్, మాల్దా, దక్షిణ ఇరవై నాలుగు పరిగణాలు, హుగ్లీ జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చెలరేగుతున్నాయి. ఈ ఘటనల కారణంగా సొంత దేశంలో ఉండలేమని జనం వలస వెళుతున్న పరిస్థితి నెలకొంది. బెంగాల్ దాడుల వెనుక బీజేపీ కుట్ర ఉందంటూ సీఎం మమతా బెనర్జీ ఆరోపించారు. అయితే మమతా బెనర్జీనే ఒక వర్గాన్ని దాడులకు ఉసిగొల్పుతున్నారంటూ బీజేపీ మండిపడింది. స్వాతంత్రం వచ్చిన దశాబ్దాల తర్వాత కూడా మత విద్వేషాలతో రాజకీయ నేతలు రెచ్చగొడుతున్నారా? ప్రజలను ఓటు బ్యాంకు రాజకీయాలకు బలి చేస్తున్నారా? రాజకీయ నిర్ణయాలకు సమిధులవుతున్న అమాయకులకు భరోసా ఏది? ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Srikanth.
Yeah Murali, thank you. Good afternoon. So Waqf సవరణ చట్టం ఏదైతే అమెండ్మెంట్ అమల్లోకి రావడం జరిగిందో, ఆ సవరణ జరిగిందో, ఆ జరిగిన తర్వాత పశ్చిమ బెంగాల్లో హింసాత్మకమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంది. హిందువుల ఇండ్లపై, హిందువుల ఆస్తులపై దాడులు జరుగుతున్నాయి. అక్కడ నష్టపోయిన వారికి ప్రభుత్వం ఇప్పటికే నష్టపరిహారం కూడా పది లక్షల రూపాయల నష్టపరిహారం కూడా మరణించిన వాళ్ళకి ఇస్తాం, నష్టపోయిన వాళ్ళకి ఇస్తాం అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో అక్కడ అసలు ఆ హింస అనేది చూడ్డానికే ఒళ్ళు గగురు పొడిచేలాగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దేశం మొత్తం కూడా దీనిపైన రెస్పాండ్ అవుతోంది. అయితే దీన్ని అరికట్టడం ఎట్లా, ఇది ఎట్లా అదుపులోకి వస్తుంది అన్నది మాత్రం ఇంకా క్వశ్చన్ మార్క్స్ అట్లనే కనిపిస్తున్నాయి. సో మణిపూర్ అల్లర్లు ఏ స్థాయిలో జరిగాయో ఇక్కడ పశ్చిమ బెంగాల్లో కూడా అదే స్థాయిలో అల్లర్లు జరుగుతున్నాయి. ఒక భారీ విధ్వంసం జరుగుతోంది. సో హిందువుల ఇండ్లపైన దాడులు జరుగుతున్నాయి. హిందువులకు రక్షణ లేదా అంటూ కూడా చాలా ప్రశ్నలు వినిపిస్తున్నాయి. హిందువులను రక్షించేది ఎవరు అన్నటువంటి క్వశ్చన్ కనిపిస్తోంది. మరోవైపు అక్కడ అక్కడి నుంచి వలసలు వెళ్లి పారిపోయేటువంటి పరిస్థితి, వేరే వేరే రాష్ట్రాలకు వలస వెళ్లి బతకాల్సినటువంటి పరిస్థితి వస్తోంది. సో ఇప్పటికే మమతా బెనర్జీ కూడా కామెంట్ చేస్తున్నారు. సో ప్రభుత్వాన్ని కూల్చేటువంటి కుట్రలు చేస్తున్నారు. ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి వక్ఫ్ సవరణ చట్టం మంటలు ఒకవైపు, దాంట్లో అఫ్ కోర్స్ supreme court judge కూడా దీనికి సంబంధించి క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే ఈ బోర్డులో హిందువులు ఇద్దరు ఉండాలి, ఉంటే తప్పేంటి అన్నది. అయితే హిందువుల బోర్డులో ముస్లింలు ఉంటే ఒప్పుకుంటారా అన్నటువంటి ప్రశ్నలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఈ కామెంట్తో పాటు అక్కడ జరిగినటువంటి హింసాత్మకమైన ఘటన ఏదైతే ఉందో, ఆ పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి దాడులు ఏవైతున్నాయో వాటిపైన కూడా సిజేఐ చీఫ్ జస్టిస్ రెస్పాండ్ కావడం జరిగింది. కంప్లీట్లీ డిస్టర్బింగ్ అంటూ కూడా రెస్పాండ్ ఆయన కామెంట్ చేయడం జరిగింది. సో రెండు రకాల కామెంట్స్ రెండు విధాలుగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ పొలిటికల్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. సో పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకవైపు ఇప్పటికే భారీ central force, central armed force కూడా అక్కడ దిగాయి. సో అల్లర్లను అరికట్టడానికి చాలా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. సో ఇప్పటికే అల్లర్లను అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతున్నాయి. గతంలో మాల్డాలో కూడా ఇట్లాంటి వాతావరణం, హింసాత్మకమైన వాతావరణం జరిగింది. ఇప్పుడు ముర్షిదాబాద్ లో జరిగినటువంటి దాడి, దానికి చాలా మంది పోలీసులు కూడా గాయపడ్డటువంటి పరిస్థితి కనిపించింది. చాలా మంది అక్కడ చాలా నష్టపోతున్నారు, ఆస్తుల విధ్వంసం జరుగుతుంది, హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. సో ఒక మతపరమైనటువంటి అల్లర్లు జరుగుతున్నటువంటి క్రమంలో కేంద్రం ఏం చేస్తోంది, సుప్రీంకోర్టు ఎట్లాంటి జోక్యం తీసుకోబోతోంది అన్నది కూడా ఇక్కడ చాలా ప్రశ్నలు కనిపిస్తున్నాయి. మణిపూర్ అల్లర్ల విషయంలో సుప్రీంకోర్టు నేరుగా దాన్ని టేకప్ చేసినటువంటి పరిస్థితి. బట్ ఇక్కడ ముర్షిదాబాద్ విషయంలో మాత్రం ఎందుకు పశ్చిమ బెంగాల్ విషయంలో ఇన్వాల్వ్ కాలేకపోతున్నారు, ఏంటి ఏం జరుగుతోంది అన్నటువంటి ప్రశ్నలు చాలా కనిపిస్తున్నాయి. ఇట్లాంటి నేపథ్యంలో చాలా అంశాలు దీంట్లో చర్చించాల్సినటువంటి అవసరం అవసరం ఉంది. సాయికృష్ణ గారు సీనియర్ జర్నలిస్ట్ మనతో పాటు ఉన్నారు. అట్లాగే ఉప లక్ష్మణ్ గారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ఇద్దరు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. రైట్, ముందుగా సాయికృష్ణ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
యా, వక్ఫ్ సవరణ చట్టం ఇదేదైతే అంశం ఉందో, సో ఈ సవరణ చట్టం వచ్చిన తర్వాత, దాన్ని అపాయింట్మెంట్ అయిన తర్వాత పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి గొడవలు చాలా తీవ్రంగా జరుగుతున్నాయి, చాలా విపరీతమైనటువంటి గొడవలు జరుగుతున్నాయి. హిందువులకు ప్రా హిందువుల ప్రాణాలకు అసలు ఎవరు పట్టించుకోరా, హిందువులు పట్టించుకునే వాళ్ళు లేరా, ఇన్ని దాడులు జరుగుతుంటే అని ఒక క్వశ్చన్ వస్తుంది. మోర్ ఓవర్ అంటే ప్రెసిడెంట్ రూల్ ఏమైనా తీసుకొస్తారా, సో ఎట్లాంటి పరిస్థితుల్లో తీసుకొస్తారు, ఒకసారి దీని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా? What's happening in Paschim Bengal and what the government should do? Sai గారు వినిపిస్తుందా? పీసీఆర్ సాయి గారు మీరు మ్యూట్ మ్యూట్ లో ఉన్నారు, దయచేసి ఒక్కసారి అన్మ్యూట్ చేయండి. యా సాయి గారు, I think me voice mute లో ఉంది. Yeah come back to Sai గారు, I think mute లో ఉంది, టెక్నికల్ ఇష్యూ ఏదో ఉన్నట్టుంది, వాయిస్ రీచ్ అవ్వట్లేదు. లక్ష్మణ్ గారు, యా లక్ష్మణ్ గారు, భూమా అంశంలో చాలా వివాదాలు జరిగినాయి గతంలో కూడా, మాల్డాలో అట్లాగే దక్షిణ పరిగణాల్లో కూడా ఇట్లాంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు కూడా జరిగినటువంటి సందర్భాలు పశ్చిమ బెంగాల్లో మనం గుర్తు చేసుకోవాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు రాజ్యాంగబద్ధ సంస్థలు నిర్వీర్యం అయ్యాయా, ఏమైనా కాపాడేటువంటి ప్రయత్నం చేస్తోందా, రాష్ట్రపతి పాలన ఏమైనా విధించాల్సినటువంటి పరిస్థితి వస్తుందా? ఒకవేళ విధిస్తే దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ భారీ చర్చ జరిగేటువంటి అవకాశం ఉంటా ఉంటుంది. సో ఇక్కడ ఎవరి ఫెయిల్యూర్, ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అయితే బయట నుంచి బయట నుంచి ఎక్కడి నుంచో వేరే దేశం నుంచి, బంగ్లాదేశ్ నుంచి కొంతమంది వచ్చారు. సో వాళ్ళు ఎల్లర్ల కారణం అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో దీనిపైన ఒక ఎంక్వైరీ కమిటీ వేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది.
సో ఇప్పటికే హిందూ ముస్లింలకు సంబంధించి పశ్చిమ బెంగాల్లో చాలా తీవ్రమైనటువంటి గొడవలు నడుస్తున్నాయి. అయితే దీంట్లో మరీ ముఖ్యంగా వక్ఫ్ సవరణ చట్టంలో మెన్షన్ చేసినటువంటిది ఏదైతే ఉందో, ముస్లింల ఆస్తులు ముస్లింల వరకు ఉంటే ఓకే, బోర్డు అక్కడి వరకు ఇన్వాల్వ్ అయితే ఉంది, వక్ఫ్ భూములు ఏవైతే ఉన్నాయో. కానీ అవి కాకుండా గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ముస్లింలే అంటున్నారు, వక్ఫ్ బోర్డు కిందకి వస్తాయి అంటున్నారు. కొన్ని కొన్ని ప్రైవేట్ ల్యాండ్స్ కూడా వక్ఫ్ బోర్డు కిందకి వస్తాయి అంటున్నారు. అంతేకాదు బీహార్ కానీ తమిళనాడు కానీ కేరళ లాంటి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని విలేజెస్ విలేజెస్ మొత్తం కూడా వక్ఫ్ బోర్డు కిందకు వస్తాయని చెప్పి చేసినటువంటి ప్రకటనలోనే ఈరోజు సుప్రీంకోర్టు ఈ అంశం పైన రెస్పాండ్ కావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దీనిపైన రెస్పాండ్ కావడం జరిగింది. సో సుప్రీంకోర్టు దీనిపైన ఇప్పటికే చర్చలు నడుస్తున్నాయి. అఫ్ కోర్స్ ఇప్పటికే డెబ్బై ఐదు పైగా పిటిషన్లు కూడా దీనిపైన రావడం జరిగింది. అటు అసదుద్దీన్ ఓవైసీ కూడా దీనిపైన అదే అంతే స్థాయిలో మండిపడుతున్నారు. సో వక్ఫ్ సవరణ చట్టం అనేది ముస్లింలకు అన్యాయం చేసింది, ముస్లింలకు అన్యాయం చేస్తోంది అంటూ కూడా చేస్తున్నటువంటి కామెంట్స్ ఒకవైపు, ఇంకోవైపు కొంతమంది సంబరాలు కూడా చేసుకుంటున్నారు. కొన్ని వర్గాలు మాత్రం విభేదిస్తున్నాయి. విభేదిస్తున్నటువంటి వాటిలో ఇప్పటికే డెబ్బై ఐదు పైగా పిటిషన్లు సుప్రీంకోర్టుకు చేరడం జరిగింది. సో వాటిపైన విచారణ కూడా జరుగుతోంది. రైట్, ఒకసారి మాట్లాడదాం. సాయికృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. సాయికృష్ణ గారు, good afternoon.
Good afternoon అండి.
Yeah, very good afternoon Saikrishna గారు.
ఆమె
యా, అంటే ఈ అంశం పైన చూస్తున్నాం మనం, పశ్చిమ బెంగాల్లో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది, హింసాత్మకమైనటువంటి ఘటనలు నడుస్తున్నాయి. సో వక్ఫ్ బోర్డు సవరణ చట్టం వచ్చిన తర్వాత అది సుప్రీంకోర్టులో ఇప్పటికే డెబ్బై ఐదు పైగా పిటిషన్ కూడా వేయడం జరిగింది. సో దాన్ని విభేదిస్తూ ముస్లింలు తిరగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అమలు చేయొద్దు అంటూ కూడా మాట్లాడుతున్నారు. అయితే కారణం ఏంటంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, కేరళ లాంటి రాష్ట్రాల్లో, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో, బీహార్ లాంటి రాష్ట్రాల్లో అక్కడక్కడ కొన్ని గ్రామాల గ్రామాలు సైతం, ఆ గ్రామాలు మాత్రమే కాదు, కొన్ని ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఇవన్నీ వక్ఫ్ బోర్డు కిందకు వస్తాయంటారు. గతంలో ఉన్నటువంటి కంటే కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు పెరగడం చూ పెరిగినట్టు చూపిస్తున్నారు. ఇవన్నీ తెలిసిన విషయం. సో దాని విషయంలో సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్స్ ని అండ్ ఇక్కడ ఈ పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణాన్ని, ఈ ఈ మతపరమైనటువంటి అల్లర్లను ఎట్లా చూడాలి? సాయికృష్ణ గారు ఏం చెప్తారు?
ఎస్ అండి శ్రీకాంత్ గారు, యాక్చువల్లీ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అమల్లోకి వచ్చిన తరువాత నిజానికి ఈ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు చేయాలని చాలా మంది భావించారు. దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద ఇష్యూగా మారుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఎందుకంటే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ కి ముందు జరిగిన చర్చ అంతా కూడా ఇట్లనే ఉంది.
అవును
బట్ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏమో సుదీర్ఘ చర్చ అనంతరం అటు లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు సుదీర్ఘ చర్చ జరిగింది. అండ్ ఇదేదో వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ డైరెక్ట్ గా తీసుకొచ్చేసి ఐస్ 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 అని చెప్పేసి ఏదో సంథింగ్ అసలు ముజు అని ఓటు కింద దీన్ని ఏం పాస్ చేయలేదు.
అవును
And voting proper voting floor లో నిర్వహించారు.
point అవును
అండ్ అంతకుముందు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళింది.
అవును
కమిటీ ఇచ్చిన ప్రతిపాదనల తర్వాత అది లోక్సభకు వచ్చి లోక్సభలో చర్చ జరిగి అనంతరం ఓటింగ్ జరిగి రాజ్యసభలో పెట్టి రాజ్యసభలో చర్చ జరిగి అనంతరం ఓటింగ్ జరిగి ఈ రెండు ఇంత ప్రాసెస్ డెమోక్రటిక్ ప్రాసెస్ తో వచ్చినటువంటి ఒక బిల్ ఇది, చర్చ చట్టం ఇది.
చట్టం బిల్ అవును
దీనికి రాష్ట్రపతి కూడా గెజెట్ రిలీజ్ చేశారు. పాయింట్ ఏంటంటే వీళ్ళు ఈ వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న నిరసనలకు మేజర్ మిగతా దేశవ్యాప్తంగా నిరసనలు జరగట్లే, వెస్ట్ బెంగాల్లోనే ఎక్కువ జరుగుతున్నాయి.
అవును అవును
నిజానికి వక్ఫ్ ప్రాపర్టీస్ డిస్ప్యూట్స్ కానీ వక్ఫ్ కి సంబంధించి లైక్ ముస్లిం పాపులేషన్ కానీ ఎక్కువ ఉన్నది నిజానికి ఉత్తరప్రదేశ్ లో.
అవును
ఉత్తరప్రదేశ్ లో జరగాలి యాక్చువల్లీ ఇవన్నీ నిజానికి జరగాలనుకుంటే. మరి ఉత్తరప్రదేశ్ లో అసలు ఎక్కువ జరగట్లే, బెంగాల్లోనే ఎందుకు జరుగుతున్నాయి?
అవును
అండ్ ప్రతిపక్ష పార్టీలు ఉన్న ప్లేసుల్లోనే జరుగుతాయి అంటే అసలు యాక్చువల్లీ కేరళలో జరగాల్సింది ఉండే. సిఏఏ తర్వాత జరిగినటువంటి నిరసనలు అన్ని కూడా కేరళలో కూడా నిరసనలు చేశారు అప్పుడు. బట్ కేరళలో ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అని అంటే అక్కడ క్రిస్టియన్ సముదాయం కూడా వక్ఫ్కి వ్యతిరేకంగా ఉంది, ఈ చట్టం రావాలని కోరుకుంటుంది.
ఎస్ ఎస్ అవును పాయింట్
క్రిస్టియన్లు చాలా మంది ఒక మొన్న మునుంబం దగ్గర అయితే ఒక ఆరు ఆరు వందల ఫ్యామిలీస్ పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. వాళ్ళందరూ పొలిటికల్ పార్టీలకు అల్టిమేటం కూడా ఇచ్చారు, మీరు కనుక వక్ఫ్కి అనుకూలంగా మాట్లాడితే బాగుండదని. అక్కడ ఉన్న కమ్యూనిస్ట్ ప్రభుత్వమే, మిగిలింది కాంగ్రెస్ ప్రభుత్వమే.
అవును
సో అక్కడ క్రిస్టియన్ ఇష్యూ ఉండడం వల్ల అక్కడ నిజానికి నిరసనలు ఎక్కువ జరగట్లే. బట్ వేరాజ్ బెంగాల్లో ఉన్న పరిస్థితి ఏంటంటే బెంగాల్లో ఒక అరవై డెబ్బై నియోజకవర్గాల్లో ముస్లిం పాపులేషనే almost fifty percent and above ఉన్న నియోజకవర్గాలు నలభై ఉన్నాయండి.
అవును అవును
సో నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో దీన్ని ఏం చేస్తున్నారంటే నిరసనలు జరుగుతూ ఉంటే దాన్ని ఇంకొంచెం అగ్నికి ఆజ్యం పోసినట్టుగా మమతా బెనర్జీ is making జరగని అన్నట్టుగా చూస్తున్నారు. మీరు ఇందాక కరెక్ట్ గా చెప్పారు, యాక్చువల్లీ హిందువుల ఇళ్ల పైన దాడులు జరిగాయి.
ఎస్
విజువల్స్ చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. నేషనల్ మీడియాలో కొంతమంది మాట్లాడుతున్నారు, ఆ ఆడవాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు చాలా దారుణాతి దారుణంగా ఆ, మా మీద థ్రెట్ బెదిరింపులు చేస్తున్నారని చెప్పి.
అవును పాయింట్
కుటుంబాలు కుటుంబాలు ముర్షిదాబాద్ విడిచి బయటకు వెళ్ళిపోతున్నాయి. ఇది ఒక ప్లాన్డ్ గా జరుగుతున్న ఎక్సోడస్ అండి.
అవును.
నిజానికి ఆ దేశ ఆ రాష్ట్రం నుంచి ప్లాన్డ్ గా అందరూ.
సో మీరు చెప్తున్నారు ఒక ప్లాన్డ్ గా జరుగుతోంది, నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, సో చూస్తూ ఊరుకున్నారు, ఇంత దాడులు జరుగుతూ ఉంటే చూసుకుంటూ ఉన్నారు. అండ్ ఇప్పటికే మమతా బెనర్జీ కూడా చేస్తున్నారు, ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటి కుట్ర చేస్తున్నారు. కుట్రలో భాగంగా అఫ్ కోర్స్ మనకు తెలుసు పశ్చిమ బెంగాల్లో సిపిఎం, బీజేపీ, టీఎంసీ ఈ మూడు పార్టీల మధ్య ఒక రాజకీయ యుద్ధ వాతావరణం నడుస్తూ ఉంటుంది. మమతా బెనర్జీ కూడా అంతే అగ్రెసివ్ గా ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. గతంలో ఇండియా కూటమి కూటమిలో ఉన్నారు. అండ్ ఈ బిల్లు కూడా, వక్ఫ్ బోర్డు బిల్లుకు ఇండియా కూటమికి సంబంధించినటువంటి, ఇండియా అలయన్స్ సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా వ్యతిరేకించారు. సో ఎవరైతే బీజేపీ మిత్రపక్షాల్లో వాళ్ళు మాత్రమే దీన్ని ఓటు వేయడం జరిగింది. సో ఇక్కడ పాయింట్, ఈ యుద్ధానికి ఇది కూడా ఒక కారణమా, వెనకాల ఉండి రెచ్చగొట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారా? అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే హిందువులకు రక్షణ ఏది, హిందువులను కాపాడే వాళ్ళు ఎవరు? బీజేపీ హిందువుల పార్టీ అని చెప్తున్నప్పుడు అక్కడ బీజేపీ తీసుకోవాల్సినటువంటి స్టాండ్ ఏంటి? సో ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే సార్, ఒకే ఒక విషయం ఉంది ఇందులో. అసలు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏం చెప్తోంది? ఇంతకు ముందు వక్ఫ్ అమెండ్ యాక్ట్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చిన వాళ్ళని ఫస్ట్ మనం తిట్టాలి.
అవును
ఎందుకంటే జస్ట్ వన్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఒకటే ఒకటి, ఇప్పుడు ఒక రెండు మూడు చెప్తాను అంతే. బీహార్లో గోవింద్పూర్ అనే విలేజ్ సార్, ఆ విలేజ్ విలేజే వక్ఫ్ తమ ల్యాండ్ అని చెప్పి క్లెయిమ్ చేశారు.
పాయింట్. అవును అవును
ఓకే, తిరుచెందురై విలేజ్ తమిళనాడులో, ఆ ఊరు ఊరే వక్ఫ్ ల్యాండ్ అని చెప్పి క్లెయిమ్ చేశారు.
అవును.
అది కోర్టు డిస్ప్యూట్ లో ఉంది. నేను ఇది అనేక సందర్భాల్లో చెప్తున్నాను.
అవును
Surat municipal corporation head quarters ఇది వక్ఫ్ అని క్లెయిమ్ చేశారు.
అవును
అంటే ఇక్కడ నేను వాళ్ళు క్లెయిమ్ చేస్తారు, క్లెయిమ్ చేసిన తర్వాత ఆ వక్ఫ్ వక్ఫ్ అయిపోతుంది అంతే.
అంతే. అవును
So once it is a Waqf, it is always Waqf. ఇది వాళ్ళ స్లోగన్.
అవును అవును
ఓకే, ఇప్పుడు ఇంకోటి ఏమైందంటే మొన్న ఈ మధ్యనే, అండ్ ఇప్పుడు ఒకవేళ నిజంగా ఇప్పుడు మీ ల్యాండ్ ఉందండి సార్, సింపుల్ లాజిక్, మనం అందరికీ ల్యాండ్స్ ఉన్నాయి, ఏవో ఒకటి ఇల్లు ఇల్లో ఉంది సార్. ఆ ఇల్లుని రేపు పొద్దున వక్ఫ్ అని క్లెయిమ్ అనుకోండి, రేపు పొద్దున ఎవరన్నా క్లెయిమ్ చేశారు, వక్ఫ్ పక్కన పెట్టండి, ఇంటి పక్కనోడు వచ్చి ఇది మా ఇల్లు అని క్లెయిమ్ చేశారు.
పాయింట్.
క్లెయిమ్ చేస్తే మనం ఏం చేస్తాం?
అవును, ఆఫ్ కోర్టుకి వెళ్తాం.
కోర్టుకు వెళ్తాము, పోలీస్ కంప్లైంట్ చేస్తాము, అవునా కదా?
అవును, పాయింట్.
ఒకవేళ వక్ఫ్ చేసింది అనుకోండి, కోర్టు కూడా వెళ్ళడానికి లేదు.
అవును
వక్ఫ్ కనుక క్లెయిమ్ చేస్తే వక్ఫ్ ట్రిబ్యునల్ లోకే వెళ్ళాలి. వక్ఫ్ ట్రిబ్యునల్ కనుక ఆ తీర్పు ఇచ్చిందంటే అదే ఫైనల్, కోర్టుకు వెళ్ళడానికి లేదు.
అవును
ఆ క్లాజ్ తీసేశారు మొన్న ట్యాక్స్ అమెండ్మెంట్ లో. ఆ క్లాజ్ తీసేసి ఇప్పుడు కోర్టు పరిధిలోకి తీసుకెళ్లారు.
పాయింట్.
ఇది సెక్యులర్ ప్రభుత్వము, డెమోక్రటిక్ ప్రభుత్వం అంటారు కదా. డెమోక్రటిక్ ప్రభుత్వం నడుపుతున్నప్పుడు డెమోక్రటిక్ గానే నడవాలా, లేకపోతే కేవలం వక్ఫ్ మాత్రమే ప్రత్యేక అధికారాలు ఉంటాయని ఊరుకోవాలా?
అవును.
సో అది చేస్తే ఇప్పుడు దానికి సపోర్ట్ చేస్తున్నారంటే కాన్స్టిట్యూషన్ గా వ్యవహరిస్తుంది ఎవరు, రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తుంది ఎవరు? పీపుల్ డిసైడ్ అనిపిస్తుంది నాకు.
బట్ ఇందులో ఇంకొక పాయింట్ కూడా సాయికృష్ణ గారు, మణిపూర్ అల్లర్ల విషయంలో మనం చూసాం, ఏకంగా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టే కదిలింది, సుప్రీంకోర్టే సుమోటో తీసుకుంది, అక్కడికి వెళ్ళి జడ్జిలే అక్కడికి వెళ్ళడం జరిగింది, గ్రౌండ్ లో what is the reality అని చెప్పడం జరిగింది.
సార్
బట్ ఇక్కడ విషయానికి వస్తే న్యాయ వ్యవస్థ స్పందించకపోవడాన్ని ఎట్లా చూడాలి? అండ్ వాళ్ళు ట్వీట్లు చేస్తున్నారు, it's completely disturbing అన్నటువంటి వ్యాఖ్యలు సుప్రీంకోర్టు జడ్జే పెడుతున్నారు, చీఫ్ జస్టిస్ పెడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. బట్ ఈ అంశాన్ని న్యాయ వ్యవస్థ పట్టించుకోవట్లేదా, లేదంటే దీన్ని ఎట్లా చూడొచ్చు?
సార్ బెంగాల్లో మాల్డాలో అల్లర్లు జరిగాయి, ఇట్లాగే మత కల్లోలాలు.
పాయింట్. అవును
ఓకే, ఛబ్బీస్ పరగణాలో జరిగాయి, ట్వంటీ ఫోర్ పరగణాస్.
అవును అవును
ఓకే, అంతకు ముందు నేను ఓన్లీ కేవలం మత కల్లోలాలు మాత్రమే కాదు, మతపరమైనటువంటి దాడులు మాత్రమే కాదు, మామూలుగా కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చినాయి చాలా ఉన్నాయి. సందేశ్ ఖలీలో రేప్ జరిగిన సందర్భం కావచ్చు. మొన్నటికి మొన్న ఆ ఒక డాక్టర్ని సుప్రీం ధర్మాసనం ఏమంటది అని అంటే, హిందువుల్ని మీరు బోర్డులో వక్ఫ్ బోర్డులో నియమించాలని చట్టం చేశారు కదా, ఒకవేళ ఎండోమెంట్ బోర్డులో కూడా ముస్లిమ్స్ ని పెడితే మీరు ఒప్పుకుంటారా అని అడిగారు.
క్వశ్చన్. అవును,
అసలు నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే ఆ స్టేట్మెంట్ ఓవైసీ ఇచ్చిన స్టేట్మెంట్ అది, అది సుప్రీం ధర్మాసనంలో జడ్జి అన్నారు అని అంటే నాకు కూడా ఆశ్చర్యం వేసింది. నా ప్రశ్న ఏంటంటే ఎండోమెంట్స్ బోర్డులో ఎండోమెంట్స్ బోర్డుకి అండ్ వక్ఫ్ బోర్డుకి భూమికి ఆస్మానుకున్నంత డిఫరెన్స్ ఉందండి. ఎండోమెంట్ బోర్డు ఎందుకు ఏర్పడింది అని అంటే కేవలం ఒక మతానికి సంబంధించి, ముఖ్యంగా ఒక ఆలయాన్నో లేకపోతే దానికి సంబంధించిన వ్యవహారాలు చూడడం మాత్రమే దాని బాధ్యత.
right.
That is not secular, hundred percent religious activity.
Yes yes
Okay, but Waqf board ఏమైపోయిందంటే
right. One second one second Sai Krishna garu.
Board
Sir sorry Waqf board కేవలం ముస్లింలే కాదు.
Come back. అవును,
వక్ఫ్ బోర్డు ఏం చేస్తుందంటే గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని క్లెయిమ్ చేసుకుంటున్నారు, లేకపోతే ప్రైవేట్ ప్రాపర్టీస్ ని క్లెయిమ్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడ క్లెయిమ్ చేస్తే అక్కడ నాదే అంటున్నారు. మీకు మొన్న మొన్న చెప్తాను తెలుసా, ఔరంగ ఔరంగజేబు గుర్రం ఒకటి ఇక్కడ తిరిగిందట, ఆ ఇక్కడ తిరిగిన వక్ఫ్ ల్యాండ్ అని క్లెయిమ్ చేశారట.
ఎస్ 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 అవును అవును
మరి వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? అది రిలీజియస్ యాక్టివిటీ కాదు, that is pure secular government కి సంబంధించినటువంటి అంశము. సో గవర్నమెంట్ కి సంబంధించిన అంశం అన్నప్పుడు హిందువులు కూడా అందులో క్లెయిమ్స్ ఉన్నాయి కాబట్టి, డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఉండడంలో తప్పులేదు. సింపుల్ లాజిక్ కదా సార్.
రైట్ రైట్ యా సాయికృష్ణ గారు వస్తాను, ఒక నిమిషం మీ దగ్గరకు వస్తాను మళ్ళీ. ఉప లక్ష్మణ్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. ఉప లక్ష్మణ్ గారి దగ్గరికి వెళ్దాం. లక్ష్మణ్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్, చెప్పండి.
యా లక్ష్మణ్ గారు, ఇప్పుడు అంటే బీజేపీ పట్టించుకోవట్లేదా అనే ప్రశ్న ఒకటి, కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుంది అన్న ప్రశ్న ఒకటి, లేదంటే ఇక్కడ రాష్ట్రపతి పాలన విధిస్తారా, విధిస్తే జరిగేటువంటి పరిణామాలు ఏంటి, సో ఎట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన విధించాల్సి వస్తుంది అన్నటువంటి ప్రశ్న ఒకటి కనిపిస్తుంది. బీజేపీ పట్టించుకోవట్లేదా అంటే నాకు తెలిసి దీన్ని ఎక్కువగా ప్రచారం చేస్తున్నది కూడా బీజేపీ వాళ్ళు, వెలుగులోకి భారీగా తీసుకొచ్చింది కూడా బీజేపీ అని చెప్పాలి. ఎందుకంటే చాలా మంది బీజేపీ పెద్దలే ఈ అంశాన్ని బయట తీసుకొచ్చారు. సువేందు అధికారి కానీ లేదంటే ఇంకా కొంతమంది ఎవరైతే కీలకమైనటువంటి వాళ్ళు ఉన్నారో జాతీయ స్థాయిలో వాళ్ళ ద్వారానే బయటకు వచ్చింది. సో ఎట్లా చూడాలి ఇది? పొలిటికలైజ్డ్ గా చూడాలా, లేదంటే దీని వెనకాల ఇంకేమైనా ఉందనుకోవాలా? ఎట్లా చూస్తున్నారు? అండ్ మమతా బెనర్జీ ఇప్పటికే చెప్తున్నారు ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారు, సో కొంతమంది ముష్కర్లు వచ్చి వాళ్ళు దాడులకు తెగబడుతున్నారు అని చెప్పేసి చాలా అంశాలు కనిపిస్తున్నాయి దీంట్లో. ఏం చెప్తారు లక్ష్మణ్ గారు?
ఇప్పుడు మమతా బెనర్జీకి తెలియదా బంగ్లాదేశ్ నుంచి వచ్చి అల్లర్లు ఇప్పుడు లేపుతున్నారని కాదు, బంగ్లాదేశ్ నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వలసలు వస్తూనే ఉన్నారు. దొంగ ఓటర్ ఐడి కార్డు రూపించుకుంటూ రూపొందించుకుంటున్నారు.
అవును అవును పాయింట్
ఇప్పుడు ఆధార్ కార్డు రూపొందించుకుంటున్నారు. బార్డర్లో పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక పార్లమెంటు పరిధిలో బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లిమ్స్ ఎవరైతే నివాసాలు ఉంటున్నారో వాళ్ళు ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలుస్తారు. పదకొండు అసెంబ్లీలు ఒక పార్లమెంట్. ఎవరైనా వాళ్ళు అంటే మన జాతి పౌరులు కానప్పుడు పక్క దేశం నుంచి వలస వచ్చి వాళ్ళు ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలిచే పరిస్థితి ఈ భారతదేశంలో ఉంది అంటే సిగ్గుతో అన్ని రాజకీయ పార్టీ తలంచుకోవాలి, ముందు సిగ్గుతో తలంచుకోవాలి, Including BJP.
పాయింట్.
Okay, Congress వాళ్ళు ఉదాహరణ ఉదాహరణకు చూపించారు, ముస్లిం ఓట్ల కోసం వాళ్ళు వాళ్ళు రానిచ్చారు, వాళ్ళకు వాళ్ళు దొంగ ఓటర్ ఐడి కార్డు ఇచ్చారు, అన్ని చేశారు అనుకుందాం. మీరు వచ్చి పది పదకొండు సంవత్సరాలు అయిపోతుంది. ఈ బీజేపీ ఏం చేసినట్టు ఇప్పటి వరకు ఎందుకు ఆపలేకపోయింది వలసలు? ఇప్పటికి ఎందుకు వస్తున్నారు? ఉన్న వాళ్ళని ఎందుకు పంపించలేకపోయారు బయటికి? వాళ్ళ దేశానికి పంపించచ్చు. చూస్తున్నాం కదా, ట్రంప్ అమెరికా నుంచి అందరూ ఎట్లా ఎలా కొడుతున్నాడో, అట్లా చేత కదా పంపించలేరా అంటే అక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వం ఉంది.
అట్లా అట్లా పంపిస్తే అట్లా పంపిస్తే ఓటు బ్యాంక్ రాజకీయంగా పోతుంది కదా, మిస్ అవుతుంది కదా. So they need politicalized.
అక్కడ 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 ఎందుకు అక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వం ఉంది, ఆమె వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నది. వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నప్పుడు కేంద్రం అక్కడ చొరవ తీసుకొని వాళ్ళని పంపించలేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అండ కావాలా, రాష్ట్ర ప్రభుత్వ పోలీసు వ్యవస్థ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది ఆ పని చేస్తే. చూడండి, రాష్ట్ర పరిధిలోకి ఎంటర్ అయిపోయారు వీళ్ళు అని మాట్లాడతారు. ఇప్పుడు కూడా అల్లర్లు జరుగుతూ ఉంటే అణిచివేసే బాధ్యత ఎవరిది? అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ప్రభుత్వాలు. అవును.
ఎందుకు అణిచివేయలేకపోయారు? అది కాదండి, మెజారిటీ హిందువులు ఉన్నటువంటి ఈ దేశంలో కొంతమంది అల్లరి మూకలకు భయపడిపోయి హిందువులు కూడా పిల్లల్ని ఎత్తుకొని పారిపోవాలను,
బట్ ఇప్పుడు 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 పశ్చిమ బెంగాల్కి నెక్స్ట్ కావాల్సింది ఒకవైపు ఎలక్షన్స్ ఉన్నాయి లక్ష్మణ్ గారు, ఒకవైపు ఎలక్షన్స్ నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి.
పిల్లల్ని ఎత్తుకొని హిందువులు పారిపోవాలన్నా వేరే కొత్త ఊర్లకు
ఇక్కడ ఇంత పెద్ద యుద్ధ వాతావరణం నడుస్తోంది, హింసాత్మకమైనటువంటి ఘటనలు నడుస్తున్నాయి, హిందువుల ఇళ్లపైన హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. ఇది కేవలం పశ్చిమ బెంగాల్లో మాత్రమే జరుగుతున్నటువంటి పరిస్థితి, ఎందుకంటే అక్కడ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. అండ్ దీనికి సొల్యూషన్ ఏంటి? సో ఏం సొల్యూషన్ తీసుకోవాలి ఇప్పుడు? సో ఎలక్షన్ అంటే ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కించపరచడానికా, లేదంటే ప్రభుత్వం ఫెయిల్యూర్ క్రియేట్ చేయడానికి కేంద్రమైన దీన్ని అలసత్వం ప్రదర్శిస్తోందా, దీన్ని ఆపుతోందా, ఒక రాజకీయం చేస్తున్నారా? ఇంత పెద్ద దాడులు ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంటే సో ఆర్టికల్ ఏం చెప్తోంది? రాష్ట్ర ప్రభు అరే రాష్ట్రపతి పాలన విధించడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయనుకోవాలా? ఎట్లా చూడవచ్చు?
ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన పెట్టవచ్చు. అక్కడ పెట్టకుండా మీనమేషం లెక్క వేస్తుంటే రోజు రోజుకు అక్కడ అత్యాచారాలు పెరిగిపోతాయి, ఇంకా అల్లర్లు పెరిగిపోతాయి తప్ప వాళ్ళు కంట్రోల్ చేయరు. ఏం చెప్తున్నారు? బీజేపీ వాళ్ళు సృష్టించారు, లేదంటే కేంద్రం నుంచి వచ్చిన పోలీసు బలగాలు సృష్టించాయి అని చెప్పి పచ్చి అబద్ధము మన మమతా బెనర్జీ చెప్పగలుగుతున్నారు కదా, పచ్చి అబద్ధం చెప్పగలుగుతున్నారు కదా.
అవును.
మరి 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 చూస్తూ ఊరుకుంటే ఇంకా అలాగే చెప్తారు వాళ్ళు. ఎక్కడ ఎక్కడ బీజేపీ వాళ్ళు సృష్టి బీజేపీ వాళ్ళు హిందువుల మీద దాడి చేస్తారా? బీజేపీ వచ్చిన కేంద్ర బలగాలు బీజే హిందువుల మీద దాడి చేస్తారా? ఎందుకు చేస్తారు దాడి? ఎవరు అల్లరి చేస్తూ ఉంటే బలగాలు వాళ్ళని కంట్రోల్ చేస్తాయి. అక్కడ హిందువుల ముస్లింలా అంటే ఎవరు చూడరు. కంట్రోల్ చేయాల్సిన బాధ్యతను విస్మరించి మమతా బెనర్జీ ఇంకా దుమ్మెత్తి కేంద్రం మీద తోసేస్తున్న దాన్ని అది కరెక్ట్ కాదు. కానీ కేంద్ర ప్రభుత్వము ఇప్పటికైనా గవర్నర్ నుంచి నివేదిక, ఇప్పటి గవర్నర్ నివేదిక ఇచ్చారని కూడా నాకైతే సమాచారం ఉంది. ఆ నివేదిక ఆధారంగా మామూలుగా క్యాబినెట్ అప్రూవ్ చేయాలి, కానీ అత్యవసర క్యాబినెట్ పెట్టి అక్కడికిన రాష్ట్రపతి పాలన పెట్టకపోతే ఎన్నికలు కూడా సజావుగా జరిగే అవకాశం ఉండదు. ఎందుకు? ఆమె గెలవాలి మళ్ళీ అంటే అరాచకాలు సృష్టించి గెలవాలి అని చూస్తున్నదేమో ఎవరికి తెలియదు.
రైట్.
లేకపోతే జరిగే అరాచకాలను ఎందుకు ఆపలేకపోయింది? ఏమన్నా సిట్టును వేశాము అని చెప్తున్నది ఇవాళ. ఆ సిట్టు ఎవరు? వాళ్ళ పోలీసులే.
ఒక్క నిమిషం, యా ఒక్క నిమిషం లక్ష్మణ్ గారు, one second, I come back to you. Sai గారు, సాయికృష్ణ గారు ఉన్నారా?
యా చెప్పండి చెప్పండి
యా యా సాయి గారు, ఇక్కడ రాజ్యాంగబద్ధ వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయా? ఇక రాష్ట్రపతి పాలన పెట్టాలా? ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఏం చెప్తోంది? అత్యవసర కేబినెట్ ఏమైనా సమావేశం అయ్యే అవకాశం ఉంటుందా? ఈ పరిస్థితి చూస్తుంటే కనుక ఇప్పటికి ఇప్పట్లో ఈ అల్లర్లు ఆగేటువంటి పరిస్థితి మాత్రం కనిపించట్లేదు. ఇది ఈ వేడి ఇంకా పెరుగుతుంది, ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఏం ఏం చెప్తారు?
సార్. యాక్చువల్లీ నిజానికి ఇందాక లక్ష్మణ్ గారు సీనియర్ జర్నలిస్ట్ వారు చెప్పిన మాటలు నూటికి నూరు పాళ్ళు నిజమండి. అక్కడ ఏం లేదు, కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు జరుగుతున్నాయి. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఏమైనా ఏ స్థా ఏ స్థాయికైనా వెళతామని నిర్ణయించుకున్నటువంటి దాఖలాలు స్పష్టంగా కనబడుతున్నాయి. No doubt about it. అంటే ఇక్కడ రాజ్యాంగం అనేది అందరినీ సమానంగా చూడాలి, అందరికీ సమానమైన హక్కుల్ని కల్పించింది.
ఎస్, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
కానీ ఒకరికి ప్రత్యేకమైన హక్కులు ఉంటాయంటే అన్యాయం. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు పార్లమెంటరీ పార్లమెంటరీ డెమోక్రసీ అంటాం మనం. ఈ డెమోక్రసీలో, ఈ ప్రజాస్వామ్యంలో అన్నిటికంటే ఉన్నతమైన స్థానం దేనికి ఇచ్చారంటే ప్రజలు ఎన్నుకున్న పార్లమెంట్ లోని సభ్యులు లేదా పార్లమెంటరీ వ్యవస్థ.
అవును
because ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు చట్టాలు చేస్తారనే పార్లమెంట్కి పంపించారు.
అవును
మీరు మంచి చట్టాలు చేయాలి, మా కోసం మంచి ఒక ఒక సిస్టమ్ ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఎన్నుకున్నాం. అసలు ఎన్నుకోవడానికి కారణం ఏంటి?
పాయింట్.
మీరు మంచి పాలసీలు తీసుకురావాలి, ఈ దేశానికి గవర్నెన్స్ కి సంబంధించిన విషయాలు మీరు చూడాలి, లా అండ్ ఆర్డర్ అదుపు చేయాలి, అండ్ దేశం పురోగతిలోకి వెళ్ళాలి. అందుకోసం పార్లమెంట్కి పంపించాం. వాళ్ళు చేసే చట్టానికి ఒక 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 లెక్క ఉంది, ఒక పత్రం ఉంది. సో దానికి రాష్ట్రపతి గెజిట్ ఇచ్చారు అని అంటే ఇంత ప్రాసెస్ జరిగిన తర్వాత వచ్చిన ఒక పార్లమెంటరీ ప్రజాస్వామ్య పద్ధతిలో వచ్చినటువంటి ఒక చట్టము మేము అమలు చేయమని ఒక ముఖ్యమంత్రి చెబితే దాన్ని ఏమంటారంటే అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక ముఖ్యమంత్రి నేను అమలు చేయను అని చెప్పేస్తుంది చాలా సింపుల్ గా. సిఏఏ అమలు చేయం మేము, ఎన్ఆర్సి అమలు చేయం మేము.
Yes, point.
What is this? వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఇదేమన్నా సపరేట్ కంట్రీయా, సపరేట్ దేశమా west bengal? అది భారతదేశంలో అంతర్భాగము.
అవును, భాగం.
సో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ six పెట్టడానికి ఇది కారణం చాలు. యాక్చువల్ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ నేను నేను దీంట్లో రెండు మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎలక్టరల్ వైలెన్స్. యాక్చువల్లీ దీని మీద ఇంతకుముందు సుప్రీంకోర్టులో విచారణ కూడా జరిగింది. S R Bommai versus Union of India కేసులో వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏంటి అని అంటే కమ్యూని ముఖ్యంగా illegal
ఎస్, యా సాయి గారు సాయి గారు సమయం తక్కువ ఉంది, just ఒక వన్ మినిట్ లో ఫినిష్ చేయండి, టైం లేదు.
యా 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 సో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ అన్ని రీజన్స్ ఏమైనా ఉన్నా కానీ గవర్నెన్స్ లేకపోతే గవర్నెన్స్ బాడీల్లో ఉన్నటువంటి వ్యక్తులు లేదా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయాలి. ముఖ్యమంత్రి దగ్గర ఉంది నిజానికి స్టేట్ సబ్జెక్ట్ అది లా అండ్ ఆర్డర్.
అవును
మీరు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి, మీరు ప్రొవోక్ చేస్తూ మాట్లాడకూడదు.
అవును
వీళ్ళేమో ప్రొవోక్ చేస్తూ మాట్లాడతారు, నిరసనలు తగ్గట్లేదు అంటారు. బట్ ఎందుకంటే యోగి ఆదిత్యనాథ్ ఉన్న ఉత్తరప్రదేశ్ లో జరగట్లేదు, మిగతా రాష్ట్రాల్లో ఎందుకు జరగట్లేదు ప్రొటెస్ట్లు?
అవును, రైట్ రైట్.
కేవలం అక్కడ మాత్రమే ఉన్నారు ముస్లింలు, వక్ఫ్ ఓన్లీ బెంగాల్లో మాత్రమే అమలు అవుతుందా?
సో డిసైసివ్ గా గవర్నమెంట్ ఉంటే అన్ని ఆగిపోతాయి, నథింగ్ ఎల్స్. డిసైసివ్ గా లేదన్నది ప్రూవ్ అయింది.
అవును yeah
సో రాష్ట్రపతి పాలన పెట్టాలా ఇంకోట ఇంకోట అనేది let them take stand. But నా opinion అయితే ఇది, ఆ కావాలని వెస్ట్ బెంగాల్లో ఒక హింస చెలరేగేలాగా చేస్తున్నారు, దాంట్లో బాధితులు హిందువులు అయిపోతున్నారు.
let's see right exactly. Anyway, thank you thank you so much Saikrishna garu, thank you so much Uppal Laxman garu. So west బెంగాల్లో జరుగుతున్నటువంటి అల్లర్లు ఒక పొలిటికలైజ్డ్ క్రియేట్ అవుతోంది, రాజకీయ రగడ నడుస్తోంది. కేవలం ఓటు బ్యాంక్ కోసం, రానున్న ఎన్నికల కోసం, కేవలం పొలిటికల్ గా నెగ్గడం కోసం కామెంట్లు చేస్తున్నారు. అటు కేంద్రం కూడా దీనిపైన రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. More over law and order రక్షించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు కేంద్రం పైన చేస్తున్నటువంటి విమర్శలు కూడా, అంటే పశ్చిమ బెంగాల్ పైన కేంద్రం ఏదో కక్ష కట్టింది అన్నట్టు మాట్లాడుతున్నారు. బట్ లా అండ్ ఆర్డర్ని ఎందుకు అదుపు చేయలేకపోతున్నారు? Why only in Paschim Bengal, why not in Uttar Pradesh or why not in other states, Kerala కానీ ఇంకెక్కడైనా కానీ వక్ఫ్ బోర్డు దేశం అంతటా ఉంటా ఉంటుంది. సో ఇది వక్ఫ్ బోర్డు విషయంలో జరుగుతున్నటువంటి అల్లర్లు. సో ప్రభుత్వాలు దీన్ని ఎట్లా కంట్రోల్ చేయబోతున్నాయి, ఈ అల్లర్లు ఆగేది ఎప్పుడు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. That's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్ iNews.